అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నెల జీతాల బిల్లులు సబ్మిట్ చేసే విషయంలో కాస్త మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. సో ఒకవేళ మీరు పాత పద్ధతిలో కనుక సబ్మిట్ చేస్తే ఎస్టీఓల చేత ఆ బిల్స్ అయితే రిజెక్ట్ అవుతున్నాయండి. సో కొత్తగా బిల్లులు ఈ విధంగా సబ్మిట్ చేయాలని చెప్పేసి మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా సబ్మిట్ చేయడానికి అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ వరకు లాస్ట్ డేట్గా ఉంది. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీలోగా ఈ అక్టోబర్ నెల జీతాల బిల్లులకు సంబంధించి ఈ విధంగా సబ్మిట్ అయితే చేయండి. మొత్తం మీద ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లు కాస్త అయితే పెరుగుతున్నాయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ వచ్చేసరికి మనకి three point six four percentage add అయింది. సో ఈ యాడ్ అయిన అమౌంట్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి ఈ అక్టోబర్ నెల జీతంతో పాటుగానే నవంబర్ ఫస్ట్ వీక్లో క్రెడిట్ కాబోతుంది. న్యూ డిఏ బిల్ అప్డేట్కి సంబంధించి ఇదివరకే పాత డిఏతో అక్టోబర్ బిల్లు సబ్మిట్ చేసిన ఎంప్లాయీస్ అందరికీ కూడా వాళ్ళ ఎస్టీఓ చేత ఆ బిల్స్ అయితే రిజెక్ట్ చేయించి బిల్లు క్యాన్సిల్ చేసి కొత్త డిఏతో బిల్లు సబ్మిట్ చేయండి అని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే ఓల్డ్ డిఏతో బిల్స్ అయితే పెట్టి ఉన్నారో అటు వారందరూ కూడా ఎస్టీఓల చేత బిల్స్ రిజెక్ట్ కాబడుతున్నాయి. సో కాబట్టి కొత్త డిఏ ప్రకారంగా కొత్త జీతాల బిల్స్ అయితే సబ్మిట్ చేయండి. ఈ బిల్ చేసుకోవడానికి మనకి ఈ అక్టోబర్ ఇరవై ఐదో తేదీ వరకు టైం అయితే ఉంది. అయితే ఏపీ పెన్షనర్స్కి సంబంధించి డిఏ డిఆర్ అనేది ఇప్పుడు thirty seven point three one పర్సెంటేజ్కి అయితే అయ్యింది. ఇక new D A thirty seven point three one percentage from November twenty twenty five for pensioners అని చెప్పేసి మనకి అక్టోబర్ నెల పెన్షన్తో పాటుగా ఈ కొత్త డిఆర్ ప్రకారంగా పెన్షనర్లకు బకాయిలు అయితే చెల్లిస్తారండి. అయితే బకాయిలు మాత్రం రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరిగే విధంగా మనకి పెన్షనర్కి అయితే ఈ డిఏకి సంబంధించి ఇస్తారు. ఇక new D A three point three point six four percentage కదండి, దానికి సంబంధించి జీవో నెంబర్ సిక్స్టీ రిలీజ్ కావడం జరిగింది. సో అయితే మనకి కొత్త డిఏతో కలిపితే ఇప్పటికి thirty seven point two three one percentage అయితే అందుకుంటున్నారు. సో పెన్షన్ డిఏ అనేది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు జీతంతో పాటుగా చెల్లించబడుతుంది. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న బకాయిలకి సంబంధించి ఉద్యోగులు రిటైర్ అయినప్పుడు వారికి అందించబడతాయి. ఉత్తర్వు జారీ చేయడానికి ముందే ఒక ఉద్యోగి మరణించినట్లయితే వారి చట్టబద్ధమైన వారసులు డిఏ బకాయిలను పొందేందుకు అర్హులని చెప్పేసి మనకి జీవో నెంబర్ సిక్స్టీ ద్వారా తెలియజేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. ఈ విధంగా అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్గా ఉంటుందని మన ఛానల్ తరఫున ఆశిస్తున్నాం. Thanks for watching. Have next day.